వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయం ముందు బీజేపీ ధర్నాకు దిగింది. ఆలయ విస్తరణ, అభివృద్ధి పనుల నేపథ్యంలో దర్శనాలు నిలిపివేయడం పట్ల అభ్యంతరం వ్యక్తం చేసింది. భక్తుల మనోభావాలకు భంగం కలిగిస్తే చూస్తూ ఊరుకోబోమని హెచ్చరిస్తూ ప్రభుత్వ దిష్టిబొమ్మ దగ్ధం చేసింది. దేశంలో ప్రముఖ దేవాలయాల విస్తరణ పనులు జరిగినప్పుడు ఆలయాలు మూసివేసిన దాఖలాలు ఎక్కడా జరగలేదని బీజేపీ ఇన్ఛార్జ్ వికాస్ రావు అన్నారు. ప్రభుత్వం తన నిర్ణయాన్ని మార్చుకోకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని తెలిపారు.
చేసే టైంలో వాళ్ళకి ఇబ్బంది జరిగిన టైంలో ఉట్టిగా వెళ్ళకూడదు.
మీరు గర్భగుడిని ముట్టట్లే లేదు. లేనప్పుడు మీకు దర్శనం 4 గంటలు. ఒక్కరు మాట్లాడండి, ఒక్కరు మాట్లాడండి, ఆగురి, ఆగురి, ఒక్కరు మాట్లాడండి. డిమాండ్ మీకు ఇంకొక
ఏదైతే భక్తులు వస్తారో ఆ టైంలో ఖచ్చితంగా వారి.
వేములవాడ రాజన్న ఆలయ విస్తరణ పొలిటికల్ టర్న్ తీసుకుంది. భక్తులకు ఇబ్బంది కలగకుండా దర్శనాలను శ్రీ భీమేశ్వర స్వామి ఆలయంలో కల్పిస్తామన్నారు వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్. జగద్గురు శృంగేరి పీఠాధిపతుల ఆగమ శాస్త్రానికి అనుగుణంగా విస్తరణ పనులు చేస్తున్నామన్నారు. దేవాలయంలో పనులు జరిగేటప్పుడు భక్తులకు ఇబ్బంది కలగకుండా చర్యలు చేపట్టినట్లు తెలిపారు. రాజన్న ఆలయం లోపల స్వామివారికి నిత్య పూజలు జరుగుతాయన్నారు.
ఎప్పుడైతే ఆలయంలో విస్తీర్ణ పనులు జరుగుతున్నప్పుడు భక్తుల సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండాలని చెప్పి ముందస్తు జాగ్రత్తగా మీరు ప్రాచీన కాలం అంటే భీమేశ్వర ఆలయంలో కూడా ఏర్పాటు చేసినామని చెప్తున్నాం. ఇప్పుడు మనం పనులు చేసినట్టు ఇంతకుముందు చెప్పిన 120 నుంచి 150 ఫైల్స్ గుంతలు తవ్వాలి, 64 నుంచి 70 పిల్లర్లు లేపాలి, వాటిపైన అన్నిటి మండపాలు కట్టాలి. ఆ సమయంలో భక్తుల సేఫ్టీ ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండడానికి కోసం ఆ సమయంలో ఏదైనా నిర్ణయం తీసుకుంటే భక్తులు స్వయంగా చూసినప్పుడు కూడా అర్థమయ్యేటువంటి సందర్భంలో వచ్చిన భక్తులకు ఇబ్బంది తలెత్తుకుండా ఇంత దూరం వచ్చిన స్వామివారి దర్శనం కలగాలని చెప్పని కోరుకున్న వారి కోసం కూడా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసినామని చెప్పి నేను చెప్తా ఉన్నాను. దయచేసి మా ఈ అంశాన్ని గమనించవలసిందిగా మిమ్మల్ని భక్త జనవల్ని కోరుతా ఉన్నాం. ఈరోజు ఆలయం అనేది బంద్ ఉండదు, ఆలయం అనేది మూసివేత ఉండదు, ఆలయంలో యథావిధిగా పూజా కార్యక్రమాలు కొనసాగుతుంటాయి. దర్శనాలకు సంబంధించి పనులు జరుగుతున్న వేళ ఇల్లు నిర్మాణం చేసుకున్నప్పుడు ఆ ఇంట్లో ఉండలేము అనేటువంటి పరిస్థితి కలిగిన రోజు ఏ విధంగా బయటకు పోతామో ఆ సందర్భంలో మాత్రమే వచ్చిన వారికి అర్థమవుతుంది, మాకు అర్థమవుతుంది, మీకు అర్థం.
ఇదే అంశానికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి రవీంద్ర అందిస్తారు. రవీంద్ర.
ఆలయానికి సంబంధించి గుడి మూసివేస్తున్నారని నిన్నటి నుంచి ఒకవైపు అధికారులు ప్రకటించడంతో వేములవాడ రాజన్న ఆలయానికి వచ్చిన భక్తుల్లో ఒక టెన్షన్ వాతావరణం అయితే నెలకొన్న పరిస్థితి అయితే చెప్పవచ్చు. అదేవిధంగా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కూడా దీనిపైన స్పందించడం జరిగింది. వేములవాడ ఆలయాన్ని ఏ విధంగా మూస్తారు, మూసినట్టయితే అసలు ఎన్ని రోజుల వరకు మూసివేస్తారు అంటే అక్కడే ప్రత్యేకంగా దర్శనానికి రాజన్న ఉన్న స్థానంలోనే దర్శనానికి వేరే చోట ఒక చోట కూడా పక్కనే ఏర్పాటు చేసి భక్తులకు దర్శనం కలిగే విధంగా ఉంచి అదేవిధంగా గుడి వెడల్పు పనులను అయితే వాళ్ళు పూర్తి చేయాలనే కోణంలో కూడా బండి సంజయ్ స్పందించడం జరిగింది. ఒకవేళ ఇట్లా స్పందన లేక వాళ్ళు ఇష్టారాజ్యంగా ప్రవర్తించి ఎప్పటికప్పుడు టెంపుల్ ను మూసివేస్తామని అంటే ఒక రోజు ముందే చెప్పడంతో కూడా ఈ వివాదానికి దారితీసిందనే చెప్పవచ్చు. ఎందుకంటే ఒక వారం రోజుల ముందు లేదంటే 10 రోజుల ముందు ఒక మీటింగ్ ను ఏర్పాటు చేసి భక్తులతోటి అదేవిధంగా స్థానికంగా ఉన్న ప్రజలతోటి అదేవిధంగా కొంతమంది ప్రజాప్రతినిధులను కూడా అక్కడ హాజరుపరిచి వేములవాడ పుణ్యక్షేత్రాన్ని మూసివేసే దిశ అంటే దర్శనాలను నిలిపివేసి అదేవిధంగా కైకర్యాలు అయితే కొనసాగుతాయి. ఉదయం సాయంత్రం పూట పూజలు యథావిధిగా కొనసాగుతాయి. కానీ భక్తులకు భీమేశ్వర స్వామి ఆలయంలో ఆ ఏర్పాట్లు చేయడం జరిగింది. అక్కడ దర్శనాలు కోడి మొక్కులు ఆ స్వామి వారికి సమర్పించుకునే విధంగా ఏర్పాట్లు చేశామని ఒకవైపు ప్రభుత్వం చెప్తున్నది. కానీ ఆ దర్శనాలు అనేటివి ఇక్కడే గతంలో కూడా చేయడం జరిగింది. కానీ ఇప్పుడు ఆ దాన్ని నిలిపివేయడంతో భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉంటుందని కూడా బీజేపీకి సంబంధించిన కొంతమంది కార్యకర్తలు అక్కడ వేములవాడ టెంపుల్ ముందు ధర్నా కూడా చేయడం జరిగింది. దాని అనంతరం ఒకవైపు వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఒకవైపు అక్కడ అధికారులతో ఒక మీటింగ్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఆది శ్రీనివాస్ దానిపైన ఒక స్పష్టతను అయితే ఇవ్వడం జరిగింది. ఎందుకంటే వేములవాడ స్వామి ఆలయాన్ని అయితే ఒకవైపు డెవలప్మెంట్ పనుల్లో భాగంగా విస్తరణ చేపడుతున్నాం కాబట్టి భీమేశ్వర స్వామి ఆలయంలో మేము దర్శనాలు కలగజేస్తామని కూడా అతను స్పష్టంగా చెప్తున్నారు. ఒకవైపు ఆ జగద్గురువు శృంగేరి పీఠాధిపతుల ఆగమ శాస్త్ర అనుగుణంగానే ఒకవైపు విస్తరణ పనులైతే కొనసాగుతున్నాయి. కాబట్టి అందరూ సహకరించాలి. ఎందుకంటే మీ సహాయ సహకారాలు కూడా తీసుకుంటాం, మీ వివరణ కూడా తీసుకుంటాం, మీరు కూడా రావాలి, ఏమైనా సూచనలు ఇస్తే దాంట్లో పాటించే విధంగా మేము ముందరికి పోతామని ఆది శ్రీనివాస్ కూడా అందులో స్పష్టంగా చెప్పడం జరిగింది.
Okay,
మరి ఈ టెంపుల్ ఎప్పటి నుంచి వెళ్ళి అక్కడ ఆ విస్తరణ పనులు చేపడతారు, మరి ఆలయాన్ని ఎన్ని రోజుల ముందు అక్కడ భక్తులకు దర్శనం లేకుండా ఒకవైపు భీమేశ్వర స్వామి ఆలయానికి వెళ్తారో దానిపైన స్పష్టత ఇవ్వాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. ఎందుకంటే స్థానికులు కంపల్సరీ రోజువారీగా వేములవాడ రాజన్నను దర్శించుకుంది వాళ్ళు పనులకైతే వెళ్ళారు.
right
ఎందుకంటే అది పురాతన కాలం నుంచి వెళ్ళి అసలు వాళ్ళకు వేములవాడకు సంబంధించిన ప్రజలకైతే ఆచారంగా వస్తుంది కాబట్టి మరి దాన్ని ఏ విధంగా తీసుకుంటారు, ఉదయం వేళలో వేములవాడ దర్శనాన్ని ఇచ్చి మరి సాయంత్రం వేళలో పనులు చేసుకుంటారా, ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారు అనేది మాత్రం క్లారిటీ ఇవ్వాలని ఇప్పటికైతే అక్కడ స్థానికంగా ఉన్న ప్రజలు కోరుతున్న పరిస్థితి కనబడుతుంది. అదేవిధంగా ఆ బండి సంజయ్ కూడా దానిపైన క్లారిటీ ఇచ్చిన అనంతరమే వేములవాడ టెంపుల్ పైన ఆ పనులను ప్రారంభించాలని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి మరి ఆ ఆలయ అధికారులు అదేవిధంగా ప్రభుత్వం దీనిపైన ఎటువంటి సూచనలు తీసుకొని ఏ విధంగా
Thank you Ravindra.